ఈరోజు భూస్వాములు ఈత చెట్లు పీకేసిన ప్రదేశాన్ని కల్లుగీత కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పర్యటించడం జరిగింది. వట్టిపల్లి మండల్ మేడికుంద రోడ్డు పక్కనే ఈత చెట్లు పీకేసి వారం రోజులు కూడా కాలేదు. వెంటనే ఈ యొక్క భూమి యజమానిపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వట్టిపల్లి గట్టుపల్లి మధ్యన అనేకీత చెట్లను తగలబెట్టడం జరిగిందని వారిపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున వారు డిమాండ్ చేశారు చేస్తున్నాను ఈ కార్యక్రమంలో ఎన్ ఆశన్న గౌడ్ జిల్లా అధ్యక్షులు, ఎస్ రమేష్ గౌడ్ జిల్లా ప్రధాన కార్యదర్శి, జి జంగన్న గౌడ్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, శ్రీనివాస్ గౌడ్ జిల్లా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వట్టిపల్లి మండలంలో అనేక మంది భూస్వాములు ఈత చెట్లను తగలబెడుతూ పీకేస్తూ ఉన్నారు. మరి వాటిని పర్యటన కోసం ఈరోజు వట్టిపల్లి మండలంలో పర్యటించడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంలోనే రోడ్డుపై వెళ్తున్న సందర్భంలో మరి రోడ్డు పక్కన తలుగుతున్న ఈతవనాన్ని పరిశీలించడం జరుగుతా జరిగింది. మరి ఈ ఎండాకాలం ప్రాంతంలో అనేక మంది భూస్వాములు తమ భూములను సాగు చేయడం కోసము ఈత చెట్లను తగలబెట్టి పీకేయడం జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఎక్సైజ్ అధికారులు వెంటనే ఏదైతే ఈ ఈత చెట్టు తగలబెడుతున్న భూస్వాముల పైన, పీకేస్తున్న భూస్వాముల పైన చట్టరీత్యా చర్య తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఈ ఎండాకాల సమయము అనేక మంది బీడీలు సిగరెట్లు తాగుతూ మరి బస్సులల్లకెంచి వెహికల్లకెంచి రోడ్ల పక్కన పడేయడం జరుగుతూ ఉంది. దానితోటి ఈ రోడ్ల పక్కన ఉన్న ఈత చెట్లన్నీ తగిలిపోయి మరి గీతా కార్మికుల ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉంది. అందుక ప్రజలందరూ కూడా గమనించాలి. మరి అగ్ని అగ్నికి ఆహుతి కాకుండా చెట్లను కాపాడాలని చెప్పి కూడా తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఎక్సైజ్ అధికారులు భూస్వాముల చర్యలను తక్షణమే ఖండించి వారి మీద చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తాం.
జర మధ్యలో ఇది ఆల్రెడీ దారి ఒకటే ఉన్నది, ఇక అదంతా తలిగిపోయింది. అది
మనం పెడుతున్నాం అనుకోవాలి మేడం.
ఇటు సైడ్ ఇటు సైడ్ అబ్బాయి, ఇటు సైడ్ ఇటు సైడ్ తగిలేదు, ఇటు సైడ్ ఎట్లా తగులుతుంది చూడు.
దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి తీసుకో, ఈ షర్ట్ పోతుంది.
ఫైర్ ఇంజన్ ఫోన్ చేస్తే
ఇటు సైడ్ ఎట్లా తగులుతున్నది చూడు.
చేయడం బెటర్గా అయిపోయింది. ఈ డిబ్బ ఇక్కడ తలిగిపోయింది. ఈ డిబ్బ ఒకటి మిగిలింది, తలగబెట్టింది.
అట్లా
హలో, న్యూస్ న్యూస్లలో కవర్ చేయాలి టీవీ నైన్లా.
మంచిగా వచ్చింది.
జై కల్లుగీత కార్మిక సంఘం. అవమానం.
అట్లా మహేష్, ఇట్లా కొ- కొమ్మలు ఎట్లా అంటున్నాయో చూడండి. మొత్తం ఆ చెట్టు.